Day టూలో బ్రేక్ఫాస్ట్తోనే షురూ చేద్దాము. ఈ సంవత్సరంలో ఫస్ట్ కొబ్బరి బొండ ఈ ఊర్లో. దిబ్బరొట్టె చెరుకు పానకం ఇప్పుడు బ్రేక్ఫాస్ట్.
పట్టుకుపోయాడు ఒకడు ముక్క.
చూడాడు
చిన్నోడు.
దిబ్బరొట్టె, దీనికి కాంబినేషన్స్ మస్తు ఉన్నాయి. చట్నీ టమాటో చట్నీ, చెరుకు పానకం కూడా ఉంది. చెరుకు పానకం,
బోలోనా?
టమాటో రైస్ కూడా చేసారు. చలో ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. ఏదో తిన్న ఫీల్ ఉంటుందిరా, సూపర్ కాల్చారు ఇది. టమాటో చట్నీ కూడా అదిరిపోయింది. నైట్ రైస్లో కూడా తిన్నది. ర్యాంప్ ఉంది, స్పైసీ స్పైసీగా అదిరిపోయింది. నాకు ఎంతో ఇష్టమైన టమాటో రైస్ జీడిపప్పు లేరు వేసుకుంటా. వచ్చిండ్రా దరిద్రుడు. ఎవడో చెప్పు, ఎవరో చెప్పు.
లవంగం లవంగం కూడా
లవంగం చాలు. చట్నీ ఎంత బాగుందో.
స్పైసీగా ఉంది.
పలావ్ తిన్నట్టుంది. బయట రెస్టారెంట్లో పలావ్ ఉంటుంది కదా, లైట్గా మసాలా తగిలిచ్చారు, లవంగం అవన్నీ. తిన్నాక కొబ్బరి తోటలో పోదాం. ఇక అద్భుతమైన వీడియోలు వస్తాయి. కొబ్బరి తోటల చికెన్ వండుకుందాం. పోయి గోదావరి మధ్యలో ఐలాండ్ ఉంది, ఆ ఐలాండ్లో పోయి కూడా వంట చేసుకుందాం, ఏదో ఒక వంట. ఈసారి కోనసీమ వీడియోలు అదిరిపోతాయి.
ఈరోజు సాయంత్రానికి ఓ స్పెషల్ వంట చేస్తుంది. ఏంటి?
పచ్చి చేపలు ఉంటాయి, కట్టుబరులు. అవన్నీ పులుసు మీద పెట్టుకుని ఇలా తిరగా వరగేసుకుని కాల్చుకోవాలి. కాల్చుకున్నాక అప్పుడు ఈ చల్లారాక నీటిలో పెట్టి పై తక్కువ చేసుకోవాలి. లోన గుజ్జు తీసుకుని ములంకాయ కానీ వంకాయ కానీ వేసి వండుకుంటే బాగుంటుంది.
ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మొత్తం ఫ్రెష్ అయినాము. కానీ లోపల బాడీని ఫ్రెష్ చేద్దామని కొబ్బరి బొండాలు తాగుదామని కొబ్బరి తోటలోకి వచ్చినాము. ఓ మంచి కొబ్బరి బొండాలు ఉన్న చెట్టును చూసి అది ఎక్కి కొబ్బరి బొండాలు కొట్టుకొని ఆ కొబ్బరి బొండాలని గోదావరి లోపల తీసుకుని పోయి గోదావరి ఒడ్డు కూర్చొని తాగుదాం. నడువురి. హే ఇజ్జుడు ఇట్లా పట్టుకుంటే అనేటట్టున్నాయి కొబ్బరి బొండాలు. అంటే నేను పొడిగేం కాలే, ఆ చెట్టే పొట్టిగుండి దానికే కాయలు కాస్తున్నాయి. వేటగాడు, అమరుడు, నాని.
అమరుణ్ణి నేను.
ఎవరు నువ్వెవరు చెప్పు?
నేను అమరుణ్ణి. నేను అమరుణ్ణి.
అమరుడు. మీరు గుర్తుందో లేదు, అప్పుడు షార్ట్ వీడియో చేసిన నేను, ఏనుపల్లి వీరుడు అని చెప్పి, నాని అని. ఈయనే ఎంత పొడుగు చెట్టు అయినా ఈజీగా ఎక్కేస్తాడు. ఓకే, అయితే అట్లా ఎక్కేటప్పుడు ఒట్టి కొమ్మలు పట్టుకోకుండా అదే పెట్టుకోవాలి పచ్చి. ఏ స్లో మోషన్ లేదే, వెళ్ళట్టు అవుతుంది అది.
ఒకటే అవుతుంది. మారిపోద్ది రూలు. ఎవడు పట్టుకుంటాడో ఎవడు పట్టుకుంటాడో అది చచ్చిపోతారు.
క్యాచ్ క్యాచ్.
పట్టినట్టు గోదావరి పక్క వెళ్ళిపోడు.
అమరుణ్ణి నేను.
రామన్నోళ్ళు అత్తగారు రేటు అట ఇటే.
లేకపోవడం పోటీ అంటే నీరు ఎక్కువ ఉండడం.
ఓకే ఓకే ఓకే, ఈడు వరకు వస్తాయి అంటే రోజు వచ్చిపోతూ ఉంటాయి ఇవి.
ఇక్కడ దాకా వస్తుంది. టూ టైమ్స్ జరుగుద్ది అలా రోజులో.
ఆహా బే
సముద్రం కదా తెంగ.
రామచిలుకలు రామచిలుకలు.
ఎక్కడికి వెళ్తా?
ఏయ్
ఎక్కువ ఉంది, వెయిట్ ఎక్కువ ఉంటే లోపలికి వెళ్ళిపోద్ది అన్నమాట.
ఈ ఈ కాయ కొట్టేటప్పుడు కూడా కింద ఉన్న తీసేయాలంట, ఎందుకన్నా రీజన్ ఏంది?
అంటే మాకు ఇటు సైడు శవాన్ని కాల్చినప్పుడు శవం దగ్గర పెడతారు ఇది ముచ్చుకుతో.
ఆహాహా ఓకే.
సో దాని గురించి తీసేయాలని ఒక ఆచారం అంతే.
అది ఎవరన్నా కొట్టుకొని తాగేటప్పుడు అది తీసి కొట్టుకొని తాగురి. ఈ సంవత్సరంలో ఫస్ట్ కొబ్బరి బొండ ఈ ఊర్లో. చిన్న ఉన్న కూడా మస్తున్నాయి నీళ్ళు ఇంట్లో. కొబ్బరి ముప్పై రూపాయలు,
ఇప్పుడు అయిపోయిందిరా.
యాభై. ఆడవాడు అరవై తీసుకున్నాడు మొన్న. నీళ్ళే లేవు. అదే ముగ్గురికి మూడు రకాలు వచ్చినాయి.
తాగు తాగు తాగు.
కాదు మనం తాత మేము డైలీ కాదు.
చాలా ఉన్నాయి ఇంకా ఇంట్లో.
తాగురా బాబు.
ఎవరన్నా పెట్టిరా అమరుడు అని పేరు? నువ్వే పెట్టుకున్నావా? నువ్వే. అమ్మా ఇది
అంటే ఎన్ని రోజులైనా చచ్చిపోవట్లేదు అందుకని.
ఎన్ని చెట్లు ఎక్కినా చచ్చిపోవట్లేదు అది.
చేసి అన్ని తప్పులు.
తాగి
తాగురా, వేడి తగ్గుద్ది తాగు. వేడు వేడి అంటున్నా.
ఏ వాళ్ళు ఇంకేదో వేడి అనుకుంటారు. ఇది వేసేస్తున్నా భయ్య ఇంకా అటు
ఎంత బ్రో మీ ఇంటికాడ అక్కడ?
అరవై
అరే ఎంత ఎంత వసూలు చేయాలి ఇప్పుడు డబ్బు?
నాలుగు తాగాడు, మూడు మూడు తాగాడు, ఆడు ఆడు రెండు ఐదు,
మూడు.
ఐదు ఆరు మా మేము అండర్ ఎస్టిమేట్ మా ముగ్గురు మీరే.
నేను ఒకటి ఆరు.
ఈస్ట్ గోదావరిలో ఫేమస్ టెంపుల్ ఉంది అప్పన్నపల్లియా? ఆ అప్పన్నపల్లి టెంపుల్ అదే, ఆ ఒడ్డవతలు ఉన్నది అదే.
దానికన్నా ఫస్ట్ అన్న అన్నప్రసాదం మొదలుపెట్టింది ఇక్కడే.
ఆహా, అన్నప్రసాదం భక్తులకు పెడుతున్నారు కదా. కానీ అది ఓల్డ్ టెంపుల్ కదా నమస్సు.
అయినా సరే దానికన్నా ముందు ఇది.
అవునా? ఇప్పుడు ఏం చేస్తావు అది?
ఏంటి పప్పు పులుసు.
పప్పుని ఏమంటావు? పప్పుల్స్. పప్పుల్స్ అంటే ఏంది?
పప్పు పప్పు ఉడకబెట్టేసుకుని ఉల్లిపాయ ముక్క పచ్చిమిరపకాయ ముక్క వేసేసుకుని పులుసు పిండి వేసుకోవటం, చింతపండు వేసుకుని వేసుకుని కారం వేసుకుని ఇలా మరగబెట్టుకుంటే తాలింపు పెట్టేసుకోవటం పప్పు పులుసు.
ఈరోజు మధ్యాహ్నం మెను పొద్దున్నే అయిపోయాయి కదా, మటను, మటన్తో పాటు పప్పుల్సు, మంచక్క పప్పుల్సు అది. సో ఫస్ట్ బైట్ మీతో పాటు నేను మటన్.
వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి కొంచెం చేంజ్ ఉంది మటన్ టేస్ట్. త్యాగం చేసిన బొక్క. పప్పులుస్లో పోదాం ఇంకా. బొ బొక్క అంటే భూత
పర్వాలేదు, ఇక్కడ అలా అంటారు.
దుమ్ము అంటాం మేము, నల్లి దుమ్ము.
దుమ్ములా తిన్నాక Cricket ఆడడానికి పోదాం. నా ఒక్కరికి వస్తుంది ఆడడానికి, వీళ్ళు ఎవరికి రాదు. బట్ ఆడిపించుకుంటా నా టీంలో, ఏం కాదు.
It's like a cauldron here in Ahmedabad. We are in the city of joy.
Cricket match start అయింది, రూల్స్ చెప్తున్నాడు అమరుడు.
పెట్టుకుంటాం కదా మనం.
ఎలా పెట్టుకున్నా?
ఇలాగ ఇంకా
ఇది పెట్టు పెట్టలేవు.
ఈ షర్ట్ దాటిన కాడ నుంచి ఇలాగ
ఏంది నాకు చెప్పరేంది, నేను పెద్ద ప్లేయర్ని.
ఇలా ఉన్నాయి ఈ చెట్టు అవుతుంది.
ఈ- ఈ షర్ట్ ఉన్నాయి కదన్నా, ఇలాగా
ఈ చెట్టు అవతలనా?
ఇటు ఇటు అట్లే ఇంకా
ఇలాగ
ఓకే ఓకే,
మళ్ళీ అలా ఉంటాయి.
ఇలా ఈ షర్ట్ ఈ షర్ట్ దాటిన తర్వాత ఇలాగ అయితే ఉంటాయి.
అలాగా
ఆహా ఓకే, ఇటు అంటున్నారా? నేను అటు అనుకుంటున్నా.
బౌండరీ మేము చెప్తాం.
నేను ఎవరి టీం ఇప్పుడు?
ఇప్పుడు మా మా టీమును బచ్చగలు మన ముగ్గురు ఒకటి.
ఎవరెవరు?
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, రా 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 రా.
బాబా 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 చూడే పర్యటన పర్యటన.
తూడే తూడి అన్న వచ్చాడు వచ్చాడు. ఈ పక్కన కొట్టాలి, ఈ పక్కన కొట్టాలి.
అది ఆరు ఆరు తిరగండి ఆరు. అవ. వెళ్ళు, అది పట్టడాడు. రెండు వెళ్ళు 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 వెళ్ళు. రెండు రెండు తిరుగు, ఫస్టే తిరుగు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. వదిలే వీడియో.
మార్చేసి బాబు ఫోన్ మార్చేసమ్మా. రూల్స్ మారిపోయి అడిగానే ఎప్పుడు ఆడికి తెలీదా? ఆడు ఆడాడు కదా.
బొట్టు చెట్టు ఉంది కదా బా, బొట్టు చెట్టు క్రాస్ చూడండి.
ఇదే ఫోర్ రా మన ఆడు మన ఆడు.
బాది కాదు బావా,
ఇప్పుడు సలార్లో ఆ బ్యాన్ చేసిన దాన్ని నిర్మించేవాళ్ళు మేము.
Four four.
Hyderabad నుంచి వచ్చినామని మోసం చేస్తారు రెగ్యులర్. ఇగో ఈయన తెలియదు, ఈయన హైదరాబాద్ పోయి ఆరు నెలలు అవుతుంది. అసలు అది ఫోర్ కాదు, ఫోర్ అంటున్నాడు. నువ్వు హైదరాబాద్ వచ్చి ఎన్ని నెలలు అయింది? ఆరు నెలలకి సీజనే మారిపోతుంది.
తర్వాత
ఫోర్ పెట్టిన అది అది మారిపోదా మార్చు.
అది కాదు, ఇందాక నువ్వు కొట్టింది కూడా ఫోర్ ఏది.
అవునా? మరి ఫోర్ ఇవ్వాలి కానీ అది కూడా
పాత రూల్స్ ఇచ్చుకున్నామ్మా.
ఫోర్, నాది కూడా ఫోర్ ఇవ్వాలి కదా.
ఇందాక ఎక్కడికి వెళ్ళింది?
నేను క్లియర్గా చెప్తున్నా, ఆరు నెలలకు సీజనే మారుతుంది, రూల్స్ మారినాయి అంటే ఆయన ఒప్పుకుంటలేడు ఆ పెద్ద మనిషి.
రెండు బాల్ అయినాయి.
పొద్దున చేపలు చూపించారు కదా, ఆ చేపలని ఇట్లా మొత్తం దాని మీద ఉన్న ఆ తోలు వేడి నీళ్ళు వేసి తీసేస్తారు, తలకాయలు సపరేట్. ఇది పచ్చి రొయ్యలు, పంచి పచ్చి చింతకాయల కర్రీ. ఇప్పుడు రెండు రకాల కూరలు చేసారు. ఒకటి చూపించినాం కదా ఏంది అని అంటే, కట్టెబరిగల చేపల్ని కాల్చి దాన్ని వేడి నీళ్ళలో వేసి దాని స్కిన్ తీసేసి దాన్ని ఏదో ఒక కూరగాయలతో వండుతారు. మునక్కాయ కావచ్చు, చిక్కుడుకాయ కావచ్చు, వంకాయ కావచ్చు. మన వాళ్ళు ఏం చేశారంటే చిక్కుడుకాయతో వేసారు. నోట్లో నీళ్ళు వస్తున్నాయి చెప్తుంటే. ఓకే మింగుదాం. ఇది పచ్చి చింతకాయలు, పచ్చి రొయ్యలు వేసి చిన్న చిన్న రొయ్యలు, గోదావరి రొయ్యలు దాంట్లో చూడరు ఇట్లా బటన్ అంత ఉంది రొయ్య. చిక్కుడుకాయ తిందాం ఫస్ట్. చలో ఫస్ట్ బైట్. ఫస్ట్ చిక్కుడుకాయ ఫ్లేవర్ ఉన్నది, దాని తర్వాత చేప నమిలినామంటే చేప చిక్కుడుకాయ మొత్తాన్ని డామినేట్ చేసింది. ఇలా ముళ్ళు లేకపోవడం వల్ల, ఆ సింగిల్ ముళ్ళు వల్ల ఇంకా మంచిగా అనిపిస్తుంది, ఈజీగా తినేయచ్చు. చేపలంటే జర భయపడతారు కదా ముళ్ళు ఉంటాయని, అట్లాంటి వాళ్ళు ఇరగదీయచ్చు. ఇవి తినే కొద్దీ అది తగిలినప్పుడల్లా ఖతర్నాక్ అనిపిస్తుంది. నీకు
నేను ఎప్పుడు సరిగ్గా తినలేదు, ఇదే ఫస్ట్ టైం బాగా.
అవునా? సరే అమ్మా. ఓ చింతకాయ మొత్తం డైరెక్ట్ అట్లే వేసి వండుతారా?
పైతో పెచ్చు ఉంటుంది కదా.
పైన స్కిన్ తీసేసి.
రైట్. ఇందాక ఈలపిట్టతో గీరుతున్నారు కదా, అది కత్తిపీట.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మీకు ఈలపిట్ట అంటే అర్థమవుతుంది కదా, అవుతుందా?
ఉమ్. అది కత్తిపేట అంటారు.
ఈలపిట్ట అంటే పొద్దున్నే నుండి బొక్క అన్న, బొక్క అంటే భూత అంట, అది నాకు తెలియదు. ఓరి అమ్మ, గండి చింతకాయలు డైరెక్ట్ కూర చేసినా కూడా అంత పులుపు తగులుతలేదు.
ఉమ్.
నాకు నచ్చేది ఏంటంటే ప్రతి కూరగాయలతోని రొయ్యలు వేసి చేస్తారు, భలే ఉంటుంది. నాకు రొయ్యలు అంటే భలే ఇష్టం.
ఆ పెద్ద రొయ్య ఎప్పుడు భయ్యా?
వస్తాడు వస్తాడు.
దానికోసం ఈగర్లీ వెయిటింగ్. నెక్స్ట్ అది చేద్దాం అనుకుంటున్నాం. ఇది డే త్రీలో బొంగులో చికెన్ చేస్తున్నాము. అది కూడా కొబ్బరి తోటలో, కోనసీమలో ఉన్న కొబ్బరి తోటలో బొంగులో చికెను. ఫ్రెష్ బొంగు పోయి పొద్దున్నే పోయి ఆ బొంగుని కట్ చేసుకొని అది తీసుకొచ్చి ముక్కలు ముక్కల కింద ఆ బొంగుని కట్ చేసుకొని మ్యారినేట్ చేసి కొబ్బరి తోటలో ఆ కూర వేసుకొని తిన్నాం. నాకు ఎప్పటి నుంచో కోరిక, ఎందుకంటే వీళ్ళు కోవిడ్ టైంలో ఇక్కడ మస్తు తిన్నారంట. నాకు చెప్పినప్పటి నుంచి మస్తు ఎగ్జైటింగ్ ఉండే పోయి తినాలరా భయ్ అని. రేపు ఆ పని చేద్దాం. దాని తర్వాత ఆ గోదావరి మధ్యలో ఒక ఐలాండ్ ఉందంట, ఆడికి పోయి ఆడ వంట చేసుకొని తిందాము. ఇప్పటికైతే దిబ్బరొట్టె చెరుకు పానకంతో మొదలుపెట్టినాము. ఇప్పుడు రాత్రి కట్టెపరగల కూర విత్ చిక్కుడుగాయ, పచ్చి చింత పచ్చి చింతకాయలు పచ్చి రొయ్యలతోని ఎండ్ చేస్తున్నాం. డే త్రీలో కలుద్దాం. ఉంటాం మళ్ళీ ఎందరో తిండి పోతాం. అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you chaas.